వ్యూవర్స్, నేను మీ Venkatesh, welcome to T M R news. మన న్యూస్ చూస్తున్న వారు అయితే ఎవరైతే ఉంటారో లైక్ చేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇంకొక మల్లన్నకు ఇప్పుడు ఇంకొక ప్రచారం చేసడానికి ఒక ఫేక్ జర్నలిస్ట్ మరొక జర్నలిస్టు త తలిగిండు. అంటే ప్రచారం ప్రచారం చేయడానికి ఫ్రీ ఫ్రీ పబ్లిసిటీ కోసం మరొక జర్నలిస్టు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే జర్నలిస్ట్ అంటే జర్నలిస్ట్ కాదు, ఒక యూట్యూబర్ ఒక యూట్యూబర్ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక బ్లాక్ మెయిలర్, అలాగే ఒక టెంట్ హౌస్ బ్లాక్ మెయిలరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇక ఈయన పాపం అరుస్తూ ఉన్నాడు కుక్క అరసిన లెక్క. పాపం ఈయన ఈయన బాధ ఏంది, నా కథ ఏంది. ఈయన గతంలో కూడా తీన్మార్ మల్లన్న ఫేస్బుక్లో కానీ ఎక్కడ కానీ కామెంట్లు చదువుకుంటూ వీడియోలు చేస్తాడు. పాపం ఈయన ఎట్లా అంటే కంటెంట్ లేక చాలా చాలా వీడియోస్ తీన్మార్ మల్లన్న కింద ఏదైనా బ్యాడ్ కామెంట్లు పెడితే, ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు కొన్ని లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. లక్షల సబ్స్క్రైబర్స్లలో పదిహేను లక్షల మంది ఉంటే దాదాపు ఒక వీడియో ఒక ముప్పై వేల మందికి పోతే, ఒక ముప్పై వేల మందికి వీడియో పోతే అలా కనీసం ఒక రెండు వేలు ఒక మూడు వేల కామెంట్స్ వస్తే, అలా మూడు వేల కామెంట్స్లో తీన్మార్ మల్లన్నకు పాజిటివ్గా మూడు వేల కామెంట్స్ రావాలని ఏమన్నా రూల్ ఉందా? ఉండదు కదా. ఏ వ్యక్తి అయినా ఇప్పుడు సపోజ్ ఒక వెయ్యి మందికి నచ్చుతాడు, ఇప్పుడు మూడు వేల మంది కామెంట్ చేసిరంటే అందులో లైక్స్ ఎన్ని ఉంటాయి? లైకులు ఉంటాయి కదా, నచ్చితేనే లైక్ చేస్తారు కదా. దాదాపు ఒక ఒక వన్ ల్యాక్ మందికి రీచ్ అయింది అనుకో, వన్ ల్యాక్ వ్యూస్ వచ్చినాయి అనుకో, దానిలో లైక్స్ ఎన్ని ఉంటాయి? ఒక దాదాపు ఒక ఆరు వేలు ఏడు వేలు లైక్స్ ఉంటాయి. అలా కామెంట్స్ ఎన్ని ఉంటాయి? దాదాపు పదిహేను వందల కామెంట్స్ ఏమో వస్తాయి. యాస్టేజ్గా ఇప్పుడు కామెంట్ ప్రతి ఒక్కడు ఒక కామెంట్ పెట్టడానికి, ఇప్పుడు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా మీకు ఏంటంటే, కేటీఆర్ తీన్మార్ మల్లన్నను ఓడగొట్టేందుకు కేటీఆర్ ఒక కొత్త పన్నాగం అన్నిండి. ఏంటంటే కేటీఆర్ సైన్యం అని ఒకటి గ్రూప్ క్రియేట్ చేసి అలా తీన్మార్ మల్లన్న వీడియోస్ ఇవ్వచ్చిన. కానీ ఈ మధ్యలో ఏంటంటే చాలామంది ప్రజలు అనుకుంటున్నా అనుకుంటా ఉన్నారు కావచ్చు, ఒక ఒక డౌట్ రావచ్చు, తీన్మార్ మల్లన్నకు నిజంగా బ్యాడ్ కామెంట్స్ ఎందుకు వస్తున్నాయి, బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ ఎందుకు వస్తున్నాయి అంటే ఇది కేటీఆర్ కుట్ర. కేటీఆర్ సైన్యం ఏం చేస్తూ ఉందంటే తీన్మార్ మల్లన్న వీడియోస్ ఏం కనబడ్డా కానీ కింద బ్యాడ్ కామెంట్స్ పెట్టాలి, తీన్మార్ మల్లన్న కింద బ్యాడ్ కామెంట్స్ పెట్టాలి. నేను ఇప్పుడు నేనే పర్సన్ అయినా అంతకుముందు, అరే ఈ కామెంట్స్ ఏంది, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్నాయి అనగానే ఇంత కామెంట్స్ వస్తున్నాయి ఏందని పర్సన్ అయితే ఈ కుట్ర ఈ కుట్ర వెనుక కేటీఆర్ దాగి ఉన్నాడు. ఇగో ఇలాంటి కుట్రలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రభుత్వాన్ని కూల్చిండు తీన్మార్ మల్లన్న, ప్రభుత్వం చేస్తున్న అవినీతి అక్రమాలను బయటపెట్టిండు తీన్మార్ మల్లన్న, పది సంవత్సరాలుగా కొట్లాడింది తీన్మార్ మల్లన్న, ఏ జర్నలిస్టులు ఏని త్యాగం చేసిండు, డెబ్బై రెండు కేసులు, వంద రోజులు జైలు జీవితం, ఇవన్నీ గడిపి కూడా ఒక్క కాడ కూడా డబ్బుల కాడ కానీ ఎక్కడ కూడా తీన్మార్ మల్లన్న బెండుగాలే. ఎక్కడన్నా బెండ్ అయిందా? ఎక్కడ కూడా బెండ్ కాలే. కేసీఆర్ ఇచ్చే డబ్బులకు లొంగలే, కేసీఆర్ కేసీఆర్ ఇస్తాన్న డబ్బులకు లొంగలే, కేసీఆర్ ఇస్తాన్న పదవులకు లొంగలే. ఏ ఆశ చూపినా లొంగకుండా ప్రశ్నిస్తూనే ఉన్నాడు. తన ప్రభుత్వం చేసిన వైఫల్యాలను ఎండగడతా ఉన్నాడు. అది ఈ పేరును కొంతమంది జర్నలిస్టులు ఓర్చుకోలేక, వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే తీన్మార్ మల్లన్న టార్గెట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ వీళ్ళ దగ్గర కంటెంట్ ఉంటే నిజంగా ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాలపైన, ఇప్పుడున్న ప్రభుత్వం పైన, లేకపోతే గత ప్రభుత్వం చేసిన అరాచకాలను నిజంగా ఏ విధంగా చేసిర్రు, ఇప్పుడు గత ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు మీరు బీఆర్ఎస్ పార్టీ అవినీతి చేసింది, అక్రమాలు చేసిందని మీరు అధికారంలోకి వచ్చారు కదా, ప్రజలను నమ్మించి ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చారు కదా, మరి అదే బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన ఎందుకు చర్యలు తీసుకుంటలేవు అని మాట్లాడాలి, అంతే కదా. ప్రజలారా ఒక్కసారి గమనించండి, మిత్రులారా ఒక్కసారి గమనించండి. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఎందుకు మార్పు కోరుకున్నారు? బీఆర్ఎస్ పార్టీ అక్రమాలు అవినీతికి పాల్పడ్డది, ఆరు లక్షల కోట్లు అప్పు చేసిందని తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు. మార్పు కోరుకున్న తర్వాత వీళ్ళు ఇప్పుడు ఈ ఫేక్ జర్నలిస్ట్ అయితే ఎవరు అడుగుతుంటారో వీళ్ళు ఏం చేయాలి? బీఆర్ఎస్ పార్టీ అవినీతి చేస్తుంది, అక్రమాలు చేస్తుందని మీరు అధికారంలోకి వచ్చారు, అవినీతి అక్రమాలు చేసిన నాయకుల పైన చర్యలు తీసుకోవాలి, లేకపోతే మేము మీ మీద తిరగబడతామని మాట్లాడాలి, అంతేనా కదా మిత్రులారా? నేను మాట్లాడిన కరెక్ట్ కరెక్టేనా? అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే బీఆర్ఎస్ మీ బీఆర్ఎస్ మంచిదని ఇప్పుడు కాంగ్రెస్ ఏదో పని చేస్తలేదని చెప్తా ఉన్నారు. ఎట్లయితుంది? ఇప్పుడు పది సంవత్సరాలు మీరు కూడా జర్నలిస్ట్, ఒక జర్నలిస్ట్ కూడా మిత్రులారా ఒకసారి గమనించండి, ఒక జర్నలిస్ట్ కూడా బయటకు వచ్చి మాట్లాడే రోజులు కావు బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో. ఒక్క జర్నలిస్ట్ కూడా బయటకు వచ్చి స్వేచ్ఛగా మాట్లాడేంత రోజులు లేవు, వాళ్ళకు కూడా తెలుసు. తీన్మార్ మల్లన్న ఒక్కడే ప్రశ్నించిండని వాళ్ళకు కూడా తెలుసు. కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే తీన్మార్ మల్లన్న టార్గెట్ చేసి బీఆర్ఎస్ పార్టీని ఏదో వెనకేసుకొచ్చుకుంటా ఏం చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలకు తెలుసు, ప్రతి ఒక్కరికి బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, నిజంగా కేసీఆర్ ఏం చేసిండు, ఎంత అప్పు చేసిండు అనేది తెలుసు. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఎన్నికల తర్వాత ఎన్నికలు వస్తూ ఉన్నాయి, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చినాక పెద్ద టాస్క్, ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి, ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఈ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత పార్టీ పరిపాలన ఎలా ఉంటుందన్న చూసిన తర్వాత మాట్లాడాలి. పది సంవత్సరాల కానీ డెవలప్మెంట్ ఒక్కటే ఐదారు సంవత్సరాలు ఐదారు నెలలు అవుతుందా? సరే, ఈ విషయం అంతా పక్కకెడితే ఈ జర్నలిస్ట్ ఏం ఈ ఫేక్ జర్నలిస్ట్ ఏం మాట్లాడుతాడు? నిజంగా ఈయనే గతంలో కూడా తీన్మార్ మల్లన్న యూట్యూబ్ ఛానల్లోకి వచ్చే కామెంట్లు చదువుకుంటా వీడియోలు చేసుకుంటా చిన్న చిన్న వీడియోలు చేసుకుంటా బతికేవాడు. ఇప్పుడు ఏకంగా తీన్మార్ మల్లన్న ఏదో నిజంగా నాకు మొత్తం కంటెంట్ తెలుసు, నేను ఏదో చించుతా పొడతా అని ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. పాపం ఈయన మీద మరి వీళ్ళ కామెంట్స్ వీళ్ళ వీళ్ళ సబ్స్క్రైబర్సే చెప్తున్నారు, నీ మీద ఆ కేసు ఎందుకు అయింది, ఈ కేసు ఎందుకు అయింది. ఇప్పుడు ఈ కామెంట్లు కూడా చదువుదాం మనం. ఇప్పుడు ఈయన ఏమంటాడో ముందుగా విందాం.
ఇప్పుడు వచ్చేది పట్టభద్రుల ఎన్నికలు, వరంగల్ ఖమ్మం, వరంగల్ ఖమ్మం నల్గొండ పట్టభద్రుల ఎన్నికలలో ఈ ఫాల్తు నా కొడుకును మనం ఎన్నుకోవద్దు. ఎందుకంటే వీడు
ఇది ఒక జర్నలిస్టు అయ్యండి సిగ్గు లేకుండా శరం లేకుండా ఏం ఏం గలీజ్ మాటలు ఇవి.
ఊరబంది బలిసినట్టు బలిసినవు. ఏ ఏ మాటలు ఇవి అసలు? అసలు నీ నీకు నీ ఇప్పుడు ఎవరు ఏ లాంగ్వేజ్లో మాట్లాడితే అదే లాంగ్వేజ్లో మనం మాట్లాడాలి, వాస్తవం కదా? సారీ అట్లా అన్నందుకు, ఎందుకంటే అనద్దు. కానీ ఇక నేను కూడా అప్పుడప్పుడు ఇలా మాటలు మాట్లాడితే నిజంగా వీళ్ళు ఇంత సీనియర్ జర్నలిస్టులే మరి ఇట్లా మాట్లాడంగా మనం మాట్లాడితే తప్పేముందని నాకు కూడా అనిపిస్తుంది.
వెరీ డేంజరస్, వీడు వెరీ డేంజరస్. వీనికి రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత కూడా వద్దు. వీనికి చివరి ప్రాధాన్యతనే, వీనికి లాస్ట్ ప్రాధాన్యతనే వీనికి ఎక్కువ, వీనికి
వెరీ డేంజరస్ అట వీడు చూడు. ఇక వీడు ఏం మాట్లాడతాడో వీనికన్నా అర్థమవుతుందా? పది సంవత్సరాల పాటు మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి వీడియోలో కూడా చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే పది సంవత్సరాల అధికారంలో నుండి ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండు ఇడిచిపెడతా ఆడెక్కనన్నా? కేసీఆర్ ఏం తప్పు చేయనున్నా ఇరికిచ్చే రకాలు కేసీ కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైనా కానీ. అటువంటిది తీన్మార్ మల్లన్న తప్పు చేస్తే, అక్రమంగా అవినీతి అవినీతిగా సొమ్ము సంపాదిస్తే, నిజంగా బ్లాక్మెయిల్ చేస్తే దొరకవటా పోనా? ఏం డ్రామా ఇది అంతే. మీరు మీ మీరు నేను చెప్తే, మీరు న్యూస్ చెప్తే ఓన్లీ వ్యూస్ వస్తుంది తప్ప ప్రజలు ఎవరు నమ్మరు. ఏదో టైంపాస్ అవుతుంది అంతే, టైంపాస్ కోసమే.
వీనికి ఎక్కువ వీనికి ఇయ్యద్దు. ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఇవ్వాలి. వీనికి లాస్ట్
మరి ఎవరికి ఇవ్వాలి చెప్పలేవు. ఇప్పుడు ప్రతి ఒక్కడు ఇదే మాట మాట్లాడుతాడు. ప్రతి ఒక్క జర్నలిస్టు ఏం మాట్లాడుతాడంటే తీన్మార్ మల్లిగానికి ఓటేయద్దు, మళ్ళీ గాడు గాడు. అరే గాడని ఫస్ట్ చెప్పినా కదా. ఇప్పుడు మీ యూట్యూబర్లు అందరికీ ఎవడెవడైతే ఫోటోలు పెట్టుకొని బతుకుతుండో మీ అందరికీ గాడే తీన్మార్ మల్లన్న. మీ యూట్యూబర్లకు దేవుడనే చెప్తున్నా, గాడంటే దేవుడే కదా, అదే చెప్తున్నాను. ప్రత్యేకించి మళ్ళీ ఊరికే అదే చెప్తాను, నేనేం చెప్పాలి?
ప్రాధాన్యత మనం ఇవ్వాలి. లాస్ట్ చివరి ఎన్ని ఓట్లుంటే పది మంది పోటీ చేస్తే వీనికి పదో ప్రాధాన్యత ఇవ్వాలి మిత్రులారా,
పది మంది కాదు సన్నాసి, పది మంది కాదు, యాభై రెండు మంది పోటీ చేస్తారు. ఫస్ట్ ఎంతమంది పోటీ చేస్తారు ఏం కథ అన్నది తెలుసుకో. తెలుసుకోందే లోడా లోడా మీడియా ముంగడికి వచ్చి ఏదో స్క్రీన్ ఉంది అని అడ్డమైన వాగుడు వాగకు. యాభై రెండు మంది పోటీ చేస్తారు. లాస్ట్ ప్రాధాన్యతని ఇవ్వనట, లాస్ట్ ప్రాధాన్యతను బ్లాక్ మెయిలర్గా. నీ భాగవతం అంతా హన్మకొండ పోతే తెలుస్తుంది ఏ అమ్మాయి ఎట్లా కేసు పెట్టింది, ఎవరిని గోకినావు అన్నది. ఊరికే తమాషాలు చేస్తాము.
పదో ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే రెండో ప్రాధాన్యత మూడో ప్రాధాన్యత ఇచ్చినా కూడా తలకాయ నొప్పి అవుతుంది. ఏ ఒక్కరు కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటుతోని గెలవరు.
ఎందుకు
ఎందుకు గెలవరు నేను దాని గురించి కూడా మీకు చాలా ఇంపార్టెంట్.
ఇక పెద్ద విశ్లేషణ చేసిండు ఈయన, చెప్తా ఉంటాడు ఇడిగా.
మీకు
ఈ ఒక్కసారి ఈయన ఈయన భాగవతం ఏంటంటే, ఈయన భాగవతం ఈయన కామెంట్ రూపంలో బయటపడ్డది. అసలు నేను ఏందబ్బా నిజంగా నిజమే చెప్తాడా, ఏం చెప్తాడో, ఏ ఏమేం చెప్తాడంటే, అరే ఒకడు నువ్వు కరప్షన్ చేసుకోరా, నువ్వు రాసింది కరప్షన్ చేసుకోరా, లేకపోతే నువ్వు సెట్ చేసుకోరా, వాళ్ళ అంకెలు లెక్క పెట్టుకోరా అని ఒక ఆయన అంటాడు. ఒకసారి చదువుదాం కామెంట్లు ఏందనేది. నీ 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 పొలిటికల్ వైపు ఛానల్ని నీ నీ కింద కామెంట్లు ఏం పెట్టారు, నువ్వు చదువుతావు కదా తీన్మార్ మల్లన్న క్యూన్స్ ఛానల్లో, అరే ఫేస్బుక్లో మళ్ళీ గా చూసుకోరా అది అని మాట్లాడుతావు కదా, నీ దాంట్లో చూసుకోరా నువ్వు. ఇప్పుడు కామెంట్లు ఏం పెడతారు, ఇన్ని రోజులు కామెంట్లను చూసుకుని ఎగిరినావు కదా. మరి ఇప్పుడు నిజంగా తీన్మార్ మల్లన్న కోరుకున్న వాళ్ళు తీన్మార్ మల్లన్న కావాలి, ప్రశ్నించే గొంతు చట్టసభల్లో ఉండాలనుకునే వాళ్ళు తీన్మార్ మల్లన్న కోసం నిజంగా అభిమానులు ఏం పెడతారో ఒకసారి చూడు.
ఇన్ని రోజులు కేటీఆర్ బ్యాచ్ పెట్టిన కామెంట్లన్నీ చదివినావు కదా, ఇప్పుడు అభిమానులు నిజంగా తీన్మార్ మల్లన్న కావాలనుకున్న పట్టభద్రులు ఏం పెడతారు ఒకసారి చదువు. ప్రశ్నించే తత్వం ఉన్న వ్యక్తులే చట్టసభల్లో ఉండాలి, తీన్మార్ మల్లన్న అందుకు వంద శాతం అర్హుడు అని పెట్టిండు వెంకటట. ఇది నీ కామెంట్లు. ఇక నేను చదువుకుంటుంటా ఒక్కొక్కరిని, కానీ ఒక్కొక్క దాన్ని చదువుతా. తీన్మార్ మల్లన్న కానీ తీన్మార్ మల్లన్న గారి విజయాన్ని ఎవరు ఆపలేరని ఇంకో కామెంటు. నిజాన్ని నిర్భయంగా తన తమ గలంతో కలంతో ప్రపంచానికి తెలియజేస్తూ ప్రజల్ని చైతన్యవంతం పరుస్తున్న మల్లన్నకే మా ఓటని ఒక వ్యక్తి. అవినీతి అక్రమాలు అంతం కావాలంటే అది మల్లన్నతోనే సాధ్యమని మరొక వ్యక్తి. We support Mallanna, vote for Mallanna అని మరొక వ్యక్తి. మల్లన్న జెండా ఎజెండా రాజకీయాల్లో నమో సమూలమైన మార్పు తీసుకురావడమే, జై మల్లన్న ఓట్ ఫర్ మల్లన్న అని మరొక వ్యక్తి. జై కాంగ్రెస్ ఓట్ ఫర్ మల్లన్న అని మరొక వ్యక్తి. గ్రాడ్యుయేట్స్ మల్లన్నకు అండగా ఉందాం, తీన్మార్ మల్లన్నకు అండగా ఉందాం అని మరొక వ్యక్తి. నిత్యం పేద ప్రజల కొట్లాడే మల్లన్న వ్యక్తి కొట్లాడే వ్యక్తి మల్లన్నకే మా మద్దతు, జై మల్లన్న అని మరొక వ్యక్తి. ఓడిపోయినా కూడా ఓడిపోయినా కూడా మల్లన్న నిరుద్యోగుల గొంతుకై వారి సమస్యల మీద మాట్లాడిండు మాట్లాడిండు కదా, ఇది వాస్తవమే కదా. ఎప్పుడన్నా ఓడిపోయినా అని ప్రశ్నించడం మానేసిండా? క్యూన్యూస్లో బంద్ చేసిండా? నేను ఓడిపోయినా, నేను నిజంగా ఇంత తిరిగి ఖర్చు పెట్టుకొని ఓడిపోయినా, నేను ఎప్పుడన్నా ఇంట్లో కూర్చుంటాను కూర్చున్నాడా? ఏ నాయకుడు ఏ నాయకుడు కూడా ప్రశ్న ఏ నాయకుడు కూడా పోటీ చేసిన పోటీ చేసిన తర్వాత కొంతమంది అనుకుంటారు, అరే మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఒక వన్ ఇయర్ ముంగట వచ్చి ఏదేదో కార్యక్రమాలు చేస్తా, ఏం చే మళ్ళీ ఎన్నికల పోటీ చేస్తా అని అనుకుంటారు. ఆ నాయకుల్లాగా డిఫరెంట్గా ఉన్నారు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఏ రోజన్నా ఇంట్లో కూర్చున్నాడా? ప్రతిరోజు మార్నింగ్ న్యూస్ విత్ మల్లన్న అనుకుంటా ఎనిమిది గంటలకు ప్రతిరోజు మీ ముంగట నిలిచిండు. అధికార అధికార పార్టీ ఇన్ని ఇప్పుడు మల్లన్నకు ఒకటే డిఫరెంట్ ఏంటంటే, ఇన్ని రోజులు ప్రతిపక్షంలో ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉండి ప్రశ్నించినప్పుడు నిజంగా మల్లన్న ఒక్కడే ఉన్నాడని అందరికీ సైలెంట్గా ఉన్నారు. నేను ఇన్ని రోజులు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, అందరూ ఒక్కడు సైలెంట్గా ఉన్నారు. అరే ప్రశ్నించేటోడు ఒక్కడే ఉన్నాడు, కాపాడుకోవాలని సైలెంట్గా ఉన్నాడు. అదే ఇప్పుడు అధికార పార్టీలు వచ్చేసరికి అధికార పార్టీకి వచ్చేసరికి అధికార పార్టీకి రాలే, అధికారంలో తీసుకొచ్చిన పార్టీకి వచ్చిండు. తీన్మార్ మల్లన్న అధికారంలోకి రావడానికి కాంగ్రెస్కు కష్టపడి ఆ పార్టీలో జాయిన్ అయ్యిండు. అటువంటిది అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ జాయిన్ అయ్యి అధికారంలోకి తీసుకొచ్చిండు పార్టీని. ఇప్పుడు అధికారాల పార్టీ అధికార పార్టీలో ఉన్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే తీన్మార్ మల్లన్నకు అంత చేసినప్పుడు అధికార పార్టీలు ఉంటే ఇంకో ఎంత చేయగలుగుతాడు? అదే ఆలోచించాలి తెలంగాణ ప్రజలు, గ్రాడ్యుయేట్స్ అదే ఆలోచించాలి. ఈ చిల్లరగల మాటలు విని దయచేసి మోసపోకండి. ఎందుకంటే మీకు ఇదేదో నామకే వాస్తుగా ఇల్లు, వీళ్ళ దగ్గర ఒక కంటెంట్ ఉండదు, మన ఉండదు, ఎంతసేపు ఒర్రుడేది, ఎవరికి వేయాలంటే కూడా చెప్పడు వీడు.
మరొక కామెంట్ చదువుదాం. పక్కా గెలిచేది మల్లన్ననే. నీ డౌట్ ఉంటే నీ కామెంట్స్ చూసుకో, నేనేం లేని చదువుతలే, నేను ఇంట్లోనే చదువుతున్నా, నీ కామెంట్స్లోనే చదువుతున్నా. నీ డౌట్ ఉంటే నీ నువ్వు చూసుకో, నువ్వు చదువుతున్నావు. నేను ఏదో ఒక రోజు మొన్న మొన్ననే చెప్పిన నేను నీ కామెంట్లు కూడా చదువుతాను. ఏదో ఒక రోజు బిడ్డ నీ కామెంట్లు కూడా చదువుతా, నువ్వు కామెంట్ చదువుకుంటే పబ్బం కడుతున్నావు కదా, నీ కామెంట్లు కూడా చదువుతా, నీ భాగవతం బయట పెడతా అని చెప్పిన నేను. We support Mallanna, జై మల్లన్న, జై కాంగ్రెస్, మల్లన్న మహారాజుకి సమస్యలు వస్తే టక్కున గుర్తుకొచ్చే పేరు Teenmar Mallanna. Support for Mallanna. ఎన్నికల్లో పోటీ చేస్తున్న వారు ఎవరు మల్లన్నకు సపోర్ట్ కాదని పెట్టిండు ఒక వ్యక్తి. మార్పు కావాలంటే మల్లన్న రావాలని మరొక వ్యక్తి పెట్టిండు. నీ కామెంట్ల కింద నేను చూస్తున్నా, మల్లన్న is people's man, జై మల్లన్న. ఇక ఒక ఇక నీ భాగవతం ఇక్కడ బయటపడ్డది. నేను ఏందబ్బా ఏందబ్బా అని నేను చూస్తా ఉన్నా. చిల్పూరు గుట్టలో ఎస్పీ ఆఫీసులో పనిచేసే మహిళా కానిస్టేబుల్ బిడ్డను ఏమో చేసినావట. మరి ఇక చేసిన పుప్పాల గాడు కేసు నమోదు, చేసిన పుప్పాల గాడు కేసు నమోదు ఎందుకైంది? మరి నీ మీద కేసు నమోదు ఎందుకైంది? ఏం చేసినావు అసలు? ఇలాంటి ఒక జర్నలిస్టు అంటావు, అదంటావు, ఇదంటావు, ఇదేంది ఇది? చిల్పూరు గుట్టలో ఎస్పీ ఆఫీసులో పనిచేసే మహిళా కానిస్టేబుల్ బిడ్డను ఏం చేసినావు? ఇక్కడ కామెంట్ పెట్టి నేను అందుకే అవుతున్నా, నేనేమో అక్కడ చూసి వచ్చి చూసి నేను చెప్పట్లేదు. ఏం చేసినావు, ఎందుకు కేసు అయింది అంటుండు. అది ప్రశ్నించే తత్వం నేర్పింది తీన్మార్ మల్లన్న. ఈరోజు ఒక యువకులు బయటకు వచ్చి యూట్యూబ్ ద్వారా కానీ సోషల్ మీడియా వేదిక ద్వారా కానీ నిజంగా ప్రశ్నిస్తున్నారు. ఈ ఈరోజు ప్రతి ఒక్క ఛానల్ నేను చెప్తా ఉన్నా కదా, ఈ పొలిటికల్ వైబ్స్ కాదు, ఈ చిన్న చిన్న చిల్లరగాలు కాదు, పెద్ద పెద్ద ఛానల్ కూడా తీన్మార్ మల్లన్న నిజంగా తీన్మార్ మల్లన్న తెచ్చిన ఆ థాటు ప్రతి ఒక్క ఛానల్ నిజంగా అది అవలంబిస్తుంది. ఈరోజు స్క్రీన్ పెట్టి మార్నింగ్ న్యూస్ చదువుతారంటే అది మల్ల మల్లన్న పుణ్యమే. అది ప్రశ్నించడం నిజంగా ప్రశ్నిస్తున్నారు అంటే మల్లన్న పుణ్యమే, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో ఎవరైనా ముందుకొచ్చిరట్లా? జై తీన్మార్ మల్లన్న. ఇంకా కామెంట్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఇగో బీజేపీ వాళ్ళు చేస్తున్న చిల్లర పైసలకు చిల్లర వ్యాఖ్యలు చేస్తున్న నువ్వు తీన్మార్ మల్లన్న గారి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు తమ్మి. దీనికి బీజేపీ వాళ్ళు చిల్లర పైసలు కూడా వేయరు తమ్మి, వేస్ట్ అన్న వీనికి వీనికి వేస్ట్. బీజేపీ వాళ్ళు చిల్లర పైసలు కూడా వీనికి వేయరు. ఇవన్నీ చిల్లర మాటలు, చిల్లర లెక్కలు. ఇప్పుడు బీజేపీ సిద్ధాంతాలు దేశం ధర్మం అనుకుంటా వాళ్ళు కొట్లాడుతూ ఉంటే వీళ్ళు బీజేపీ వాళ్ళు వీడిని నమ్మే పరిస్థితి ఉంటుంది ఎక్కడన్నా? పార్టీ పేరు చెప్పుకొని చెట్టు పేరు చెప్పుకొని గింజలు అమ్ముకునేటోడు వీడు. అలాంటి వాడు ఈ పుప్పాలగాడు.
మైనర్ బాలికను రేప్ చేసినావు కదా, ఆ కేసు ఏమైందిరా పుప్పాలగాడు? ఇది నేను అన్నానా? ఇప్పుడు నేను చెప్పినా నీ మీద ఇటువంటి చిల్లర కేసులే ఉంటాయి. నేను ఎప్పుడో చెప్పినా, ఆ నీ మీద ప్రైవేట్ పార్ట్స్ వీడియో తీస్తే అది నువ్వే లైవ్లో ఒప్పుకున్నావు. ప్రైవేట్ పార్ట్స్ వీడియో తీస్తే ఒక అమ్మాయి నా మీద కేసు పెట్టిందని ఒప్పుకున్నావు లేదా? మైనర్ బాలికను రేపు చేసిన అమ్మాయి పుప్పలగా ఏమైందిరా కేసు అని అడుగుతాను. మరి చెప్పురా సమాధానం వీళ్ళకు. ఎంతోమంది ప్రజల సమస్యలు తీర్చిన మల్లన్నకే మా ఓటని ఇంకో వ్యక్తి అంటాడు. నిరుద్యోగులకు అన్యాయం జరిగిన ప్రతిసారి మల్లన్న వారి పక్షాన గొంతెత్తి ప్రభుత్వాన్ని విన్ ప్రభుత్వానికి విన్నపించాడని మరొక వ్యక్తి. ఎవరు ఎన్ని ఓట్లు వేసినా కానీ మల్లన్న గెలుతాడని ఇంకో వ్యక్తి మాట్లాడుతా ఉన్నాడు. We support Teenmar Mallanna. తమ్ముడు నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా మా ఓటు మాత్రం తీన్మార్ మల్లన్నకే అని మా మరొక వ్యక్తి. ఇగో సూర్యాపేట రైస్ మిల్లులో నువ్వు చేసిన నిర్వాహకం తెలియదారా మాకు అని మరొక వ్యక్తి అంటాడు. మరి ఏం చేస్తున్నావో ఏం చేస్తున్నావు అసలు నువ్వు జర్నలిజం ముసుగులో ఒక హన్మకొండలనే దోసుకుంటున్నావు అనుకుంటున్నా కానీ మరి సూర్యాపేట ఇవన్నీ ఇవన్నీ తిరుగుతున్నది అందుకేనా? మరి నాకు ఏం అర్థమవుతలేదు. ఓ మైకు పెట్టుకొని జర్నలిజం అంటే ఎప్పుడు భయపడకండి మిత్రులరా, ఎందుకంటే మీరు తప్పు చేయనంత వరకు ఏ జర్నలిస్ట్కు భయపడిన అవసరం లేదు. ఇలాంటి బ్లాక్ మెయిలర్ గారు ఎంతోమంది తిరుగుతూ ఉంటారు మైకులు పట్టుకొని. నీ మొహానికి పేద ప్రజల సహాయం చేసినావు ఎప్పుడన్నా? తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడే స్థాయి నీదా అని మాట్లాడుతూ ఉన్నాడు ఒక వ్యక్తి. ఇట్లా కామెంట్ చదువుకుంటా పోతే నీ కామెంట్లో నిన్ను పొల్లు పొల్లు తిడుతూ ఉన్నారు. నైంటీ ఎంఎం కాదు అసలు, ఇక అంతకన్నా పెద్దరాడే తీస్తున్నారు కానీ నేను నైంటీ ఎంఎం అని పెట్టినా. తీన్మార్ మల్లన్న గారి విజయాన్ని ఎవరు ఆపలేరు. ఇది పుప్పాల, నువ్వు ఎంత ఉన్నా కానీ నీకు సిగ్గు శరం లేకుండా ఒక బీసీ ద్రోహివి నువ్వు. ఒక బీసీ వ్యక్తి ఇంకో బీసీ వ్యక్తిని పేరు పెట్టుకొని బతుకుతూ ఉన్నావు, కొంచెమన్నా సిగ్గు ఉండాలి. ఒక బీసీ నాయకుడు ఎదుగుతూ ఉంటే ఓర్వలేక తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఫోటో పెట్టుకుని బతుకుతా ఉన్నావు యూట్యూబ్లో. నువ్వు పొద్దున్న లేస్తే తీన్మార్ మల్లన్నకు మొక్కాలి అసలు వాస్తవానికి. ఇప్పుడు నువ్వు చేసే పని కూడా అదే. పది సంవత్సరాలు అధికారంలో ఉంటే తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలర్ అయితే ఏదో ఒక రోజు తీన్మార్ మల్లన్న దొరకకపోతాడా? తీన్మార్ మల్లన్న నిజంగా ఇళ్ళనో కాలన్నా దొరకకపోతాడా అని చూస్తున్న బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కు తీన్మార్ మల్లన్న నిజంగానే బ్లాక్ మెయిలర్ అయితే కేసీఆర్ విడిచిపెట్టునా? ఇంత సోయి లేకుంటే ఎందుకు మాట్లాడుతున్నావు? నీ కామెంట్లో నీకు తిడుతురు, అర్థమవుతుందా? సూర్యాపేటలో ఏం చేస్తావు, హన్మకొండలో ఏం చేస్తావు, ఎస్పీ ఆఫీసులో ఏ కానిస్టేబుల్ కూతురునాట ఏం చేసినావు, ఇవన్నీ ఏంది అసలు? ఈ చిల్లర కథలు ఏంది? ఇలాంటి చిల్లర పనులు నువ్వు చూసుకో నువ్వు చేసుకుంటా అటు పోతే నలుకుట్ల రగ్గాడని తీన్మా నలుకుట్ల రగ్గడని తొలి వెలుగు రగనని తిడుతున్నావు. అసలు ఏంది నీ కథ ఏంది? రమ్మంటావు హన్మకొండకు మరి?
దయచేసి మిత్రులారా, ఇట్లాంటి ఫేక్ జర్నలిస్టులు ఎప్పుడు కానీ మైక్ పట్టుకుని వచ్చి నేను జర్నలిస్టులను ఎవరు బెదిరిస్తే ఎవరు కూడా ఎవరు కూడా భయపడకూడదు. ఎందుకంటే యూట్యూబ్ వ్యూస్ కోసం వీళ్ళు బతికే బతుకు ఇదో చిల్లర బతుకు, దీనికన్నా బిచ్చం అడుక్కునేది బెటరు. దయచేసి మిత్రులారా, నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేద్దాం. ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతు నిజంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే అంతమందికి సాయం చేస్తే, అధికారంలో ఉంటే, అధికార పార్టీలో ఉంటే ఇంకెంతమందికి సాయం చేస్తుంది అన్నది ఒకసారి ఆలోచించుకొని మీ మొదటి ప్రాధాన్యత ఓటును తీన్మార్ మల్లన్నకు ఒకటో నంబర్ పైన వేసి, రెండో నంబర్ పైన ఒకటి అని వేయండి. దయచేసి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి తీన్మార్ మల్లన్నకు భారీ మెజార్టీతో గెలిపించండి. దయచేసి ప్రశ్నించే గొంతును కాపాడుకుందాం. ఇలాంటి చిల్లరగాళ్ళ మాటలిని మన గొంతును కోల్పోవద్దు. దయచేసి వీళ్ళకు క్లారిటీ లేదు. తీన్మార్ మల్లన్నకి వేయొద్దని చెప్తారు కానీ మరి ఏ వ్యక్తికి వేయాలి, ఏ వ్యక్తి మంచోడన్న క్లారిటీ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇక దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి.